అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడప వరలక్ష్మి. మరి ముఖ్యంగా మార్చి నెల వేతనాలు రెండు రోజుల క్రితము ఏడు వేల ఎనిమిది వందలు పాత మినీ అంగన్వాడీలుగా ఉన్నప్పటి జీతము మరి మెయిన్ అంగన్వాడీలతో సమానంగా కాకుండా తక్కువ శాలరీనే పడిందని చెప్పేసి మరి అందరూ ఆందోళన చెందడము, మరి తర్వాత మనము కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి స్పష్టంగా దానికి సంబంధించిన ఎందుకు తక్కువ పడిందనే విషయం మీద మరి ఆఫీస్లో మేడం వాళ్ళతో మాట్లాడిన తర్వాత క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరి వారి ఒక వీడియోని కూడా రిలీజ్ చేయడం జరిగింది. ఆ క్రమంలోనే ఏప్రిల్ నెల శాలరీ ఎప్పుడు పడుతుందని మనం అడిగిన సందర్భంలో ఈ రెండు మూడు రోజుల్లోనే ఏప్రిల్ నెల శాలరీ కూడా పడుతుంది, ఆల్రెడీ చేసి పెట్టారు. మరి ఆన్లైన్ కావాలంటే ఇంకా కొంత సమయం పడుతుంది, అప్పటి వరకు ఆపమంటే ఆపి వేస్తాము మరి ఏప్రిల్ నెల శాలరీ అన్నారు. ఆ మూమెంట్లో మనము ప్రజెంట్ అయితే వేయండి, కానీ త్వరలోనే మరి ఆన్లైన్ చేసి మరి మాకే మార్చి ఏప్రిల్ నెల పెండింగ్ ఉన్నటువంటి వేతనం అంటే ఏడు వేల ఎనిమిది వందల శాలరీ వేశారు. మిగతాది మార్చి నెలకు సంబంధించి ఐదు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. మరి ఏప్రిల్ నెల వేతనం ఈరోజు మరి ఏడు వేల ఎనిమిది వందల రూపాయలే పడిందని చెప్పేసి సోదరిమణులు చాలా ఆందోళన చెందుతూ మళ్ళీ ఫోన్లు చేస్తూ ఉన్నారు. అయితే మన కమిషనర్ ఆఫీస్కి వెళ్ళినప్పుడే స్పష్టంగా చెప్పారు, ఎందుకంటే ఆల్రెడీ చేసి పెట్టాం కాబట్టి ఆన్లైన్ చేయడం అంటే కొంత సమయం పడుతుంది, అంటే మనం మరి మన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి తక్షణమే ఏ శాలరీ అయితే వెయ్యండి, కానీ త్వరలోనే పెండింగ్లో ఉన్నటువంటి మరి మనకి ఏడు వేల ఎనిమిది వందల పైన ఉన్నటువంటి మరి శాలరీని మార్చి ఏప్రిల్ నెలకు సంబంధించి పూర్తి శాలరీని మనకి త్వరలోనే వేస్తామని చెప్పేసి అధికారులు హామీ ఇచ్చారు. ఇది మీ అందరి దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు మళ్ళీ ఏడు వేల ఎనిమిది వందల రూపాయలే పడిందని చెప్పేసి ఎవ్వరు కూడా ఆందోళన చెందకండి. ఎందుకంటే ఐఎఫ్ఎంఎస్లో మరి ఆన్లైన్ కాకపోవడం వలన మరి అది జరిగిన చిన్న పొరపాటుకి మరి పాత శాలరీనే పడిందని చెప్పేసి అధికారులు తెలిపారు. దానికి సంబంధించి మీ అందరి దృష్టి కూడా తీసుకొస్తా ఉన్నాను. ఎందుకు అంటే మరి అంగన్వాడీ సంబంధించి ఏ నిర్ణయం తీసుకోవాలన్నా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ తక్కువగా ఉంది, రాష్ట్ర బడ్జెట్ ఎక్కువగా ఉన్నందున మరి నాలుగు నెలల వేతనాలు కేంద్రమే చెల్లిస్తా ఉంది అంగన్వాడీ ఉద్యోగస్తులకి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన నెలలలో రాష్ట్ర ప్రభుత్వం వేతనాలు చెల్లిస్తా ఉంది. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మన జనవరి ఫిబ్రవరి వేసిన వేతనాలు కేంద్రం చెల్లించినటువంటిగా అధికారులు తెలిపారు. అదేవిధంగా మనకి March April నెలకు సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం మరి ద్వారానే మనకి వేతనాలు చెల్లించాల్సి ఉంది. కానీ మరి ఐఎఫ్ఎంఎస్లో ఆన్లైన్ కాకపోవడం వలన మనకి పాత వేతనం అనేది వచ్చిందని చెప్పేసి స్పష్టంగా అధికారులు తెలియజేశారు. దయచేసి మరి ఈ విషయాన్ని అందరూ కూడా గమనించవలసిందిగా, ఎలాంటి ఆందోళన చెందకుండా మరి త్వరలోనే మన వేతనాలు తప్పకుండా మన ఖాతాల్లోకి జమ అవుతాయని అధికారులు తెలిపారు. తప్పకుండా మన వేతనాలు చెల్లించేంత వరకు మరి మీరందరూ కూడా ఓపికగా సహనంగా ఉండాలి. తప్పకుండా మన వేతనాలు మన ఖాతాల్లోకి జమ అవుతుందని చెప్పేసి మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఇది దృష్టిలో పెట్టుకొని ఇంకా కొన్ని చోట్ల ఇది కారణంగా అంటే తక్కువ శాలరీ పడ్డ కారణంగా కొన్ని కొన్ని జిల్లాల్లో గ్రౌండ్ లెవెల్లో శాలరీస్ తక్కువగా పడ్డ కారణంగా, అంటే పాత వేతనాలే పడ్డ కారణంగా, ఈ కారణం చేత మరి గ్రౌండ్ లెవెల్లో కొంతమంది మరి మినీ నుంచి మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయినటువంటి వాళ్ళ దగ్గర మరి మీకు స్టడీ తక్కువగా ఉంది, పిల్లలు తక్కువగా ఉన్నారు, పాపులేషన్ తక్కువగా ఉంది కాబట్టే మీకు తక్కువ శాలరీ పడిందని చెప్పేసి మోసపూరిత మాటలు చెప్పి మరి భయాందోళనకి గురి చేస్తూ ఉన్నారు. దయచేసి ఇవన్నీ కూడా గమనించవలసిందిగా సోదరిమణులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మినీ అంగన్వాడీ తెలంగాణ రాష్ట్రంలో మినీ అంగన్వాడీ అనేదే లేకుండా ఈరోజు మినీ అంగన్వాడీలందరూ కూడా ఎలాంటి షరతులు లేకుండా మెయిన్ అంగన్వాడీగా అప్గ్రేడ్ అయ్యామని మరి ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నా. ఇలాంటి ప్రలోభాలకి నమ్మొద్దు అని, మరి ఇలాంటి మోసపూరిత మాటలు నమ్మొద్దు అని సోదరిమణులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఇంకా కొన్ని చోట్ల మీకు ఆర్డర్ కాపీస్ ఇవ్వలేదు కాబట్టి మీది మినీగా మెన్షన్ అయింది, అందుకే మినీ శాలరీ వచ్చిందని చెప్పేసి కూడా భయాందోళనలకు గురి చేస్తూ ఉన్నారు. దయచేసి ఎవ్వరు కూడా ఎలాంటి తప్పుడు మాటలు నమ్మకండి, మోసపోకండి. ఎందుకు అంటే మరి మనకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మినీ అంగన్వాడీ టీచర్లందరికీ కూడా మరి మెయిన్ అంగన్వాడీగా రెండు నెలల శాలరీస్ అయితే తీసుకున్నాము. ఇప్పుడు నేను చెప్పిన కారణం చేతానే మరి March April నెలకు సంబంధించి కేవలం ఏడు వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే మన ఖాతాల్లోకి జమ అయ్యాయి. మరి తప్పకుండా త్వరలోనే ఏదైతే పెండింగ్లో ఉందో అది తప్పకుండా మన ఖాతాల్లో జమ చేస్తామని అధికారులు తెలిపారు. ఈ ఆర్డర్ కాపీస్ అనేది కూడా మీరందరూ కూడా గమనించాలి. మనది మినీ అంగన్వాడీ నుంచి మెయిన్ అంగన్వాడీగా మరి అప్గ్రేడ్ చేస్తూ మనకి జీవోలు అయితే జారీ చేశారు. గత ప్రభుత్వంలో జీరో జీవో జారీ చేశారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం రాగానే మనకి శాలరీ ఇంప్లిమెంటేషన్ చేశారు. మరి ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను. మరి దీనికి సంబంధించి మరి ఆర్డర్ కాపీస్ లేకపోతే మనకు కంటూ మనకంటూ ఒక ప్రూఫ్ ఉండదు కాబట్టి ఆర్డర్ కాపీస్ ఇవ్వవలసిందిగా అధికారులు మనం విజ్ఞప్తి చేశాము. మరి అందువలనే మనకి ఆర్డర్ కాపీసు మరి మరి ప్రతి ఒక్క జిల్లాలో ప్రాజెక్టు వారీగా తీసుకోమని చెప్పేసి కూడా అడ్రస్ ఇవ్వమని మరి గ్రౌండ్ లెవెల్లో మరి అధికారులకి మరి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కానీ కొన్ని జిల్లాల్లో ఆర్డర్ కాపీస్ తీసుకున్నారు, ఇంకా కొన్ని జిల్లాల్లో మరి తీసుకోలేకపోవడం వలన మరి వాళ్ళ ఈ భయభ్రాంతులకు గురిచేస్తా ఉన్నారు. దయచేసి నమ్మకండి. ఎందుకు అంటే ఎలక్షన్ కోడ్ కారణంగా, ఎందుకంటే చాలా చోట్ల ప్రజాప్రతినిధుల చేతనే మనకి ఆర్డర్ కాపీస్ ఇప్పించారు. మరి ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మరి వాళ్ళ చేతులతో ఇవ్వడం మరి ఇవ్వలేరు కాబట్టి ఎలక్షన్ కోడ్ అనంతరము మరి మన ఆర్డర్ కాపీస్ మనకి ఇవ్వడానికి అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఎలాంటి భయాందోళనకు గురి కావద్దని సోదరి మనందరికీ కూడా మరి ఒకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.